హాయ్ అండి, welcome to Sandhya Silk. Fancy varieties చాలా వచ్చినాయి మనకు. బోటిక్ స్టైల్ అట్లా వెరైటీస్ చాలా ఉన్నాయి. మన బోటిక్ స్టైల్లో వెరైటీస్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ తక్కువ రేట్ కాడ నుంచి ఎక్కువ రేట్ వరకు టసర్ ఫ్యాబ్రిక్ ఇట్లా దుబ్బెన్ సిల్క్ అట్లా ఫ్యాబ్రిక్స్ వేరు వేరు ఉంటాయి. నేను చూపెడుతున్నాను, ఒకసారి చూడండి. మన కలెక్షన్ వెరైటీస్లో వెళ్తాం. ఇదండి, ఇది ఇప్పుడు నేను చూపెట్టేది మనకు టస్సర్ లైట్ వెయిట్, మనకు ఫాలింగ్ ఐటమే ఉంటుంది, మనకు అంత స్టిఫ్ కూడా ఉండదు. లైట్ వెయిట్ టస్సర్ అంటే చాలా ఇష్టపడతారు, ఎందుకంటే ప్యూర్లో ఉండే టస్సర్ మనకి ఇమిటేషన్ అంటే కూడా మనకు సెమీ టస్సర్ కూడా అంటారు దీనికి. చూడండి, మనకు కింద కూడా బార్డర్ ఫ్లోరల్ బార్డర్ ఉంది. శారీ మొత్తం మనకు చిన్న థ్రెడ్ వర్క్ తోటి వర్క్ అండి, ఇది థ్రెడ్ వర్క్ అండి. ఇది చాలా బాగుంటుంది. శారీ మొత్తం ఇట్లా థ్రెడ్ వర్క్ ఎంత నీట్గా ఉంది చూడండి. మనకు బాక్సెస్ బాక్సెస్ ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది. మనకు ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది బార్డర్. మనకు శారీ మొత్తం థ్రెడ్ వర్క్ తోటి ఉంటుంది. ఇది బ్లౌజ్ అండి, మల్టీ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం మనకి సేమ్ శారీ మొత్తం ఇది బ్లౌజ్ అదండి. ఎందుకంటే మనకి ఇప్పుడు బోట్ నెక్ హ్యాండ్స్కి border different different boat neck, different different balloon hands అట్లా పెడుతున్నారు కదా. డిఫరెంట్ డిఫరెంట్ అంటే అనుకోండి మల్టీ కలర్స్ హ్యాండ్స్కి ఇచ్చిండు. మన బాడీ అంతా ఇది ఇచ్చారు. ఇదిగోండి శారీ మొత్తం మనకి వర్క్ ప్రింట్, ఇది వర్క్ అండి, ప్రింట్ కాదు. చూడండి శారీ లైట్ వెయిట్, నేను ఇస్తున్నా కదా, చాలా ఇదిగోండి ఫాలింగ్ ఐటమ్. ఏదో శారీ మొత్తం ఇట్లా వర్క్. మనకి ఇది షోల్డర్ పళ్ళ ఇట్లా వస్తుంది. దీంట్లో కూడా మనకు డిజైన్ చేంజ్ అవుతుంటాయండి, ప్రతి శారీస్కి డిజైన్ చేంజ్ అవుతున్నాయి చూడండి. ఇదండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో శారీ, మరీ అఫీషియల్ కలర్. ఇదండి మేతి కలర్, ఇది మేతి కలర్కి ఫుల్ జాల్ వచ్చింది. మనకు లోటస్ ఫ్లవర్ వచ్చింది వర్క్ తోటి చాలా బాగా. ఇదేమో జిగ్జాగ్ లహరి లాగా వచ్చింది. ఇదేమో పోచంపల్లి డిజైన్ అక్కడక్కడ బంచెస్ వచ్చింది. కలర్ కాంబినేషన్ చూడండి, ప్రతి దానికి శారీస్కి lotus border different different borders తోటి వస్తుంది. మనకి ఇట్లనే డిజైన్ వైసే తీసుకోవాల్సి వస్తుంది. మనకి ఇట్లా 5 పీసెస్ ఉన్నాయి, 5 పీసెస్ సెట్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే శారీకి డిజైన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మారుతున్నట్టు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ తీసుకోవాల్సి వస్తుంది. మనకి సెట్టే ఉంటుంది అండి, కంప్లీట్ సెట్టే తీసుకోవాల్సి వస్తుంది. ఇది చూడండి, ఇది కూడా మనకు దూప్య, ఇది ఇప్పుడు ర్యామ్ మ్యాంగో సిల్క్ అంటారు, దూపియన్ సిల్క్ అంటారు, అట్లా వస్తుంది. మనకు బార్డర్ కడ్డీ బార్డర్ మీద మనకు పోచంపల్లి డిజైన్ వచ్చింది. డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వస్తాయి, పోయి ఇట్లా బార్డర్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. శారీ మొత్తం మనకు చిన్న చిన్న లోటస్ తోటి, చిన్న చిన్న లోటస్ ఫ్లవర్ తోటి, ఇది యాష్ కలర్కి చూడండి మనం గోల్డ్ బార్డర్, చిన్న పైన కూడా చిన్న బార్డర్ వచ్చింది, కింద కూడా మనకు బార్డర్ బిగ్ బార్డర్ తోటి ప్రింట్ వచ్చింది. ఇదిగోండి పళ్ళు కూడా మనకి పోచంపల్లి పళ్ళు అండి, టిష్యూ పళ్ళు. ఇది టిష్యూ పళ్ళు మీద పోచంపల్లి ప్రింట్ ఇచ్చారు. శారీ మొత్తం బూటీతోటి వస్తుంది. బ్లౌజ్ చిన్న చిన్న బూటీతోటి బ్లౌజ్ వస్తుంది శారీ.
చాలా బాగుంటుంది. సో ఇలా కూడా మనకు శారీస్కు డిజైన్ చేంజ్ అవుతాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చేంజ్ అవుతాయి. మనకి బార్డర్స్ ఎట్లా చేంజ్ అవుతున్నాయో డిజైన్స్ కూడా శారీస్కు డిజైన్ ఇట్లా డిఫరెంట్ డిజైన్, యాష్ కలర్కి డిఫరెంట్ క్రీమ్ కాంబినేషన్, అట్లా కొంచెం లెమన్ ఎల్లో బార్డర్తో బూటీ తోటి ఉంది, ఫ్లవర్ బూటీ. ఇదిగోండి ఇది ఇంకో శారీ అండి, డిజైన్ తీసుకున్నది పోచంపల్లి డిజైన్. పోచంపల్లి డిజైన్ వచ్చి డిజిటల్ ఫ్లవర్ తోటి ఉంది, మంచిగా ఉంటుంది. మనకు వాషబుల్, వాష్ చేసుకోవచ్చు, బాగుంటుంది శారీ. లైట్ వెయిట్గా కంఫర్ట్గా ఉంటుంది, కట్టుకుంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ చూడండి, ఇది ఒకటి ఇంత కలర్ కాంబినేషన్ బాగుంది. బార్డర్ చేంజ్ అయింది, ఫ్లవర్ చేంజ్ అయింది, మన బూటీ ఫ్లవర్ మీద బూటీ. శారీ మొత్తం ఇట్లా యాష్ కలర్ మీద ఎంత బాగుంది అండి. ఇదిగోండి ఇది ఒక డిఫరెంట్ పోచంపల్లి అండి బార్డర్. పోచంపల్లి బార్డర్ అంటే కడ్డీ బార్డర్ మీద పోచంపల్లి వివింగ్ ఇచ్చాడు. వివింగ్ ఇది మనకేం ప్రింట్ కాదు ఏం కాదు, శారీ చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తున్నాయి, నేను చూపెడతాను, మీరు ఒకవేళ రండి మేము చూపెడతాము. మేము డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపెడతాను. ఇట్లా చూడండి, ఇట్లా కలర్స్ బ్యూటిఫుల్స్ ఉన్నాయి. నెక్స్ట్ అండి ఫ్యాన్సీలో ఇది రా మ్యాంగో సిల్క్ అని ఇప్పుడు కొత్త వెరైటీస్ వస్తుంది. ఇప్పుడు రా మ్యాంగో అంటే బాగా రన్నింగ్ ఉంది చూడండి. పిచ్చివై డిజైన్, మనకు శారీ మొత్తం చెక్స్ చెక్స్ తోటి ఉంది. దాంట్లో కూడా బూటీస్ డిఫరెంట్ ఉన్నాయి. మనకి కింద కూడా కంచి బార్డర్ ఉంది. రాంగ్ మ్యాంగో సిల్క్ ఇది మనకు చూడండి శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇదిగోండి పళ్ళు అండి, ఇది షార్ట్ పళ్ళు, టజల్స్, లైట్ వెయిట్ ఎట్లా ఉందంటే మనకు ప్యూర్ సిల్క్ ఫ్యాబ్రిక్ లాగా వస్తుంది. రా మ్యాంగో అంటే ఇట్లా లైట్ వెయిట్ చూడండి కలర్ కాంబినేషన్. ఇది ఎల్లో కాంబినేషన్కి మనకు రెడ్డిష్ బార్డర్ తోటి వస్తుంది. పైన కూడా మనకు చిన్న బార్డర్ ఉంది. ఇవి శారీ మొత్తం చెక్స్ తోటి, పిచ్చివాయి తోటి, లోటస్ ఫ్లవర్ తోటి శారీ ఎల్లో కాంబినేషన్ చాలా బాగుంది. ఇదిగోండి మొత్తం ఆల్ ఓవర్ శారీ మొత్తం నేను ఓపెన్ చేసేసినాను. ఇదిగోండి ఇది శారీ. ఇదిగోండి బ్లౌజ్ ప్లేన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి, బ్లౌజ్కి మనకు బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ కాంబినేషన్, మనకు డిజైన్స్ ప్యాటర్న్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. మన ఇట్లా ఎంత బాగుంది శారీ కలర్ కాంబినేషన్. మనకి ఈ ర్యామ్ మ్యాంగో సిల్క్లు కూడా ఎన్నో వెరైటీస్ మన దగ్గర ఉంటాయి. మనకు ప్యూర్ కాడ నుంచి స్టార్టింగ్ రేట్ కాడ నుంచి ఎన్నో వెరైటీస్ వస్తాయి. ఇదిగోండి శారీస్ కూడా మనకు డిజైన్ డిఫరెంట్ డిఫరెంట్ మారుతుంది. చూడండి డిఫరెంట్ చిన్న పిచ్చి వైస్ తోటి మనకు రెడ్ కాంబినేషన్, ఇది మనకు పిస్సర్ గ్రీన్ లాగా వస్తుంది. శారీ చాలా బాగుంటుంది. ఇదిగో ఇట్లా కలర్ కాంబినేషన్ యాష్కి ఫ్లీవ్స్ డిజైన్ ఇచ్చారు. ఇదిగో చూడండి ఇట్లా కలర్ కాంబినేషన్ ఇట్లా వస్తుంది. ఇంకోటి కలంకారీ డాన్సింగ్ ఇట్లా కలంకారీ తోటి వీణాతోటి చాలా బాగుంది శారీ చూడండి. మనకి గోల్డ్ షేడ్లో వస్తుంది. దీని కూడా మనకి గ్యాప్ బార్డర్ బుట్టి తోటి వచ్చింది.
ఇట్లా colour combination different different saris కూడా చేంజ్ అవుతాయి మనకు, డిఫరెంట్ ప్రింట్ చేంజ్ అవుతాయి, డిజిటల్ ఫ్లవర్స్ అట్లా డిఫరెంట్. మనకి ఇంకా జరీ బుట్ట కూడా వస్తుంది. ఇలా చూడు, చిన్న చిన్న జరీ బుట్ట ఉంది, చాలా బాగుంది శారీ. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది శారీ. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ వస్తాయి. ఇప్పుడు ఈ ఫ్యాన్సీలో ఉన్న అన్ని వెరైటీస్ చూపెట్టాను, ఇంకా న్యూ కలెక్షన్లో వేరే చూపెడతాను.
సో హోప్ సో వీడియో అందరికీ నచ్చింది అనుకున్నాను. స్పెషల్లీ మీ అందరికీ చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. అస్సలు విజిట్ చేయడం మర్చిపోకండి. Sandhya Silks and Sandhya Corporation of Private Limited. Thank you.